ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు సండే కదా, ఏం తిన్నారు ఫ్రెండ్స్? మరి చికెన్ బిర్యానీ ఫ్రెండ్స్. మీరు ఏం కర్రీ ఫ్రెండ్స్?
ఈరోజు మన సండే సండే ఈరోజు హాలిడే. జింజ జింజ టాటా బై బై.
చెయ్యి అందుట్లో చూసి. సండే సండే ఈరోజు హాలిడే, దించక్ దించక్ టాటా బాయ్ బాయ్ చేస్తాం కదా.
ఈరోజు హాలిడే. జింజ జింజ టాటా బై బై.
ఇంకేమన్నా చెప్పండి. హాయ్ ఫ్రెండ్స్,
అయితే
నా పేరు
నా పేరు రిత్విక.
రిత్విక. చెప్పు, మాట్లాడు. ఇక్కడ రా, కూర్చో. కొంటున్నానా. హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? ఇలా అనుకుంటే కనిపించిద్ది. కిందకి పెడతా. హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఏంటి ఓ సాంగ్ పాడు. నేను కొంటానన్నాను కదా, నువ్వు పాడు, సాంగ్ పాడు. పాడతా వద్దు, నువ్వు ఇప్పుడు పాడు, నేను కొంటా.
పర్సుకోలేక అక్కడ పాట
వచ్చిద్ది
రాదు రాదు
వచ్చిద్దమ్మా, పాడమ్మా, వచ్చిద్ది
రాదు రాదండి.
వచ్చిద్దండి.
అన్న
నువ్వు నువ్వు పాడు అవి.
నాన్న నాన్న నాన్న
నా అన్నానా?
నాన్న.
రాదన్నానా?
నాన్న. నాన్న.
వచ్చిద్దన్నానా?
ఆరెంజ్ కలర్ తెచ్చిలా.
మ్మ్.
అది
Hi friends, this is Sai. Please subscribe my YouTube channel.
చూపి.
ఈరోజు సండే స్పెషల్ ఏంటి ఫ్రెండ్స్? మాది చికెన్ బిర్యానీ, మీది ఏంటి ఫ్రెండ్స్? ఉమ్? నువ్వు లేవు, అటు వెళ్ళి కూర్చున్నావు. ఏది ఏది? అగో అగో నువ్వు పడుకుంటా. ఉమ్. ఇంకేమైనా చెప్పాలి నువ్వు?
చెప్పకల.
ఉమ్. ఏం చెప్పక్కర్లేదా? నువ్వు ఏ క్లాస్ అమ్మా?
ఎల్కేజీ.
ఎల్కేజీ ఏం చెప్పు,
ఏడేమో.
ఏదైనా పర్లా, సరిగ్గా చెప్పు.
Tilupuditu, Tilupuditu, and no finger and no toe, that whom I got that long nose.
నువ్వు ఏబిసీలు చెప్పరా. ఏ చెప్పు,
చెప్పు.
ఇది నోట్లో తీసి చెప్పు. ఏ ఏబిసీలు చెప్పు, నోట్లో తీ ఒకసారి. A B C T E F G H I J
A D C D D D E E F F G A H I J J J
చెప్పు, J K
J K I
L
L L O P E Q E U V U S D U A E.
M. వెనక్కుండు.